V9 Telugu ప్రేక్షకులకు స్వాగతం. నా పేరు డాక్టర్ కామేష్ శర్మ. నేను yoga ఆయుర్వేదము గత 25 సంవత్సరాలుగా ప్రాక్టీస్ చేస్తూ వస్తున్నాము. హైదరాబాదు నాది. అయితే భారతదేశం అంతటా కూడా శిష్యులను తయారు చేయడం జరిగింది యోగాలో. అదేవిధంగా ఈరోజు మనం ముఖ్యంగా yoga గురించి, yoga ఎవరు చేయాలి, ఎక్కడి నుంచి వచ్చింది, yoga అంటే ఏంటి, దాని వివరాలన్నీ కూడా పూర్తిగా తెలుసుకుందాం. క్రమంగా నెక్స్ట్ ఎపిసోడ్స్లో yoga వలన కలిగేటువంటి లాభాలు, ఆసనాలు ఇవన్నీ కూడా మనం క్రమంగా వాటి యొక్క బెనిఫిట్స్ అన్నీ తెలుసుకుంటూ మనం అందరం కూడా చక్కటి ఆరోగ్యాన్ని పొందడానికి మనం ప్లాన్ చేసుకుందాం. ఈరోజు మనం yoga అంటే ఏంటి, yoga అనేది మనకి ఎప్పటి నుంచి వచ్చింది అన్నట్లయితే పురాతన కాలం నుంచి. అసలు ఎవరు యోగాకి ఆద్యులు అన్నట్లయితే శివుడా, విష్ణువా, ఎవరు మనకి యోగాకి వచ్చినటువంటి వారు మొదట అనేది మనం అనుకుంటే యాక్చువల్గా వీరెవరు కాదు. చాలా వరకు తెలీదు, శివుడు యోగాకి ఆద్యుడు అని చెప్తారు, కానీ అలా కాదు. యాక్చువల్గా మనకి భూమి మీదకి వచ్చినటువంటిది ఓషన్ అంటే సముద్రం, అంటే నీరు. మొట్టమొదట మనకి నీరుంది. ఆ నీటి మీద, నీటి దగ్గర మనకి చరము అంటే కదలిక, కదలికతోటి మనకి విష్ణుమూర్తి రావడం జరిగింది. విష్ణుమూర్తి వచ్చినప్పుడు మనకి విష్ణుమూర్తి క్వశ్చన్స్ వేసుకుంటారు ఆయన, నేనెవరు, నేను ఎక్కడి నుంచి వచ్చాను ఇది అన్నప్పుడు ఆయన్ని క్రియేట్ చేసింది యోగమాయ. అంటే yoga అనేది అప్పటి నుంచి ఉంది. అంటే విష్ణుమూర్తి మనకి కంటే ముందు యోగమాయ అనేది ఉంది. అంటే ఇది ఎంత పురాతనమైనటువంటిది మనం గమనించవచ్చు. యోగమాయ తర్వాత మనకి అందరూ కూడా ఇంకా విష్ణుమూర్తి కానీ, అందరూ కూడా శివుడు కానీ ధ్యానం చేయడం ఇవన్నీ కూడా తర్వాత ప్రాక్టీస్ చేస్తూ వారి యొక్క బెనిఫిట్స్ని వారు పొందగలిగినారు. మనం ఈరోజు yoga అయితే మనం కొంత తెలిసిన విజ్ఞానం ప్రకారంగా సంస్కృత పదాల ప్రకారంగా చూసుకుంటే యుజ్ అనేటువంటి శబ్దం నుంచి మనకి సంస్కృతంలో యుజ్ అనేటువంటి శబ్దం నుంచి మనకి yoga వచ్చింది. అయితే యోగాలో యుజ్ అంటే ఏంటి అంటే మనము సమ్మిళితం, అంటే యోగాలో శారీరక వ్యాయామం, అదేవిధంగా మానసికమైనటువంటి వ్యాయామం, అదేవిధంగా ధ్యానం అంటే meditation అంటాం మనం. ఈ కలయిక, వీటన్నిటి యొక్క కలయికనే మనకి యుజ్ అనే శబ్దం అర్థం అనమాట. కాబట్టి yoga అంటే ఏంటంటే మనకి వీటన్నింటి కాంబినేషన్, మనకి మానసిక ఆరోగ్యము, మానసికం, అలా అదేవిధంగా శారీరకం, అలాగే ఆత్మ యొక్క పరిశోధన, పరిశీలన, ఇవన్నీ కూడా మనకి యోగాకి మనకి ఆజ్యంగా చెప్పచ్చు. అంటే యూజ్ అనేటువంటి పదం ఈ మూడిటి యొక్క మిళితంగా మనం చెప్పడం జరుగుతుంది. మరి yoga వలన మనకి ఎటువంటి ప్రయోజనాలు ఉంటాయి, అదేవిధంగా yoga వలన యోగాసనాలు ఏంటి అసలు అన్నట్లయితే యోగాలో మనకి ప్రధానమైనటువంటి భాగాలు 4 ఉన్నాయి. ఒకటి ఏంటంటే మనకి మొట్టమొదటిది మనకి ఆసనాలు, అంటే శరీరంతో చేసేటువంటిది, మన శారీరకంగా చేసేటువంటిది మనము దాన్ని ఆసనాలు అంటాం, యోగాసనాలుగా చెప్తాం. అయితే yoga అనేది మనకి ఈ ఆసనాలు ఒకటే అన్నట్టుగా చాలామందికి శరీరం ప్రకారంగానే చేయాలి కదా అని చాలామంది భయపడుతూ మనకి yoga చేయడం అనేది మానేస్తారు. కానీ ప్రధాన భాగాలు మనకి ఇంకా ఉన్నాయి. అది రెండవది ఏంటంటే ప్రాణాయామం, మూడవది మనకి ధ్యానం, మనకి నాలుగవది ఏంటంటే శీలం. అంటే ఈ నాలుగు కలిపితేనే yoga. అంటే yoga ప్రధానమైనటువంటి భాగాలు ఏంటి? మొట్టమొదటిది ఏంటంటే మనకి ఆసనాలు, రెండవది మనకి ప్రాణాయామం, మూడవది మనకి ధ్యానం, అదేవిధంగా నాలుగవది శీలం అంటే ప్రవర్తన. అంటే మొట్టమొదటి యోగాసనాల్లో మనకి ఆసనాలు ఉంటాయి. సూర్య నమస్కారాలు కావచ్చు, జల నమస్కారాలు కావచ్చు, అలాగే పృథ్వీ నమస్కారాలు కావచ్చు, అదేవిధంగా మనకి అగ్ని నమస్కారాలు అంటాం మనం సూర్య నమస్కారాలని, అది కావచ్చు, ఆకాశ నమస్కారాలు, వాయు నమస్కారాలు. అవి కాక మనకి ఎన్నో ఆసనాలు, ఇతర ఆసనాలు మనకి ఉన్నాయి. అవన్నీ కూడా శరీరంకి సంబంధించి మనకి ఆసనాలు వస్తాయి. అవన్నీ ఒక బెనిఫిట్స్ని మనం పొందడమే మనం yoga అనేది ఒక కొంత భాగంగా చెప్పచ్చు. అయితే దాని తర్వాత మనకి ప్రాణాయామం అంటే ప్రాణం అంటే ఏంటి, మనకి గాలికి సంబంధించినటువంటిది. అంటే మనకి మనం ఎక్కువగా జీవించాలంటే, ఎక్కువ కాలం పాటు జీవించాలంటే మనము ఆక్సిజన్ మనం తీసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే గాలిని మనం తీసుకోవాలి. మన శరీరంలోకి మనకి గాలి వచ్చిన తర్వాత దాని యొక్క ప్రసరణ సరిగ్గా ఉన్నట్లయితే కనుక, మనకి మంచి గాలిని తీసుకుని మంచి ప్రసరణ సరిగ్గా ఉన్నట్లయితే మనకి ఎన్నో సమస్యల నుంచి మనకి బయటికి రావచ్చు. కాబట్టి ఏంటంటే ప్రాణాయామం యొక్క పద్ధతులు కొన్ని నేర్చుకున్నట్లయితే ప్రతి వ్యక్తి కూడా ఆరోగ్యాన్ని పొందొచ్చు. దానికోసం కూడా మనం yoga అనేది మనం యోగి లాగా ఉండాలి అంటే, ఎక్కువ కాలం పాటు ఉండాలంటే, అంటే yoga జీవన శైలిగా చేసుకుని ఎక్కువ కాలం పాటు జీవించాలి అంటే గనక మనకి ప్రాణాయామం తప్పనిసరి. దాని తర్వాత వచ్చేటువంటిది meditation అంటే ధ్యానం. చాలామందికి కన్ఫ్యూజన్గా ఉంటుంది, ప్రాణాయామం అంటే ఏంటి, అదేవిధంగా ధ్యానం అంటే ఏంటి. ప్రాణాయామంలోనేమో మనం ఎన్నో రకాల ప్రాణాయామం ఉంది. దాన్ని మనం గాలి ఉచ్ఛ్వాస నిశ్వాసాలని పీల్చుకుని గాలిని హోల్డ్ చేయడం, ఈ పద్ధతుల్ని అవలంబిస్తూ మనకి వివిధ రకాలైనటువంటి ప్రాణాయామం చేస్తూ చక్కటి ఆరోగ్యాన్ని పొందడం అనేది మనకి లంగ్స్ని కానీ, అంటే ఊపిరితిత్తుల్ని, వీటన్నిటిని మనం మంచిగా ఉంచుకోవడం అనేది దాన్ని ప్రాణాయామంలోకి వస్తుంది. తర్వాత మనకు అల్టిమేట్గా ధ్యానం వస్తుంది. అయితే ధ్యానంలో ఏమవుతుందంటే మనం గాలిని బంధించడం కానీ ఇలాంటివి ఉండకుండా ప్రశాంతమైనటువంటి మనసుతోటి, ఆత్మతోటి మనం ఏంటంటే మన యొక్క ఆత్మ మనం ఇక్కడ ఉండి కూడా ఎక్కడో ఉన్నట్టుగా మనం ఫీల్ అవుతూ, ఉదాహరణకి మనం ఇక్కడే ఉండి మనకు నచ్చినటువంటి ప్రదేశాన్ని కానీ, నచ్చినటువంటి వారిని కానీ, నచ్చినటువంటి దేవతలను కానీ మనం ఊహించుకుని మనం ధ్యానం కాసేపు meditation లాగా మనం చేసినట్లయితే వారికి తగినంత ప్రశాంతత అనేది లభిస్తుంది. ఆ రూపమే మనకి ధ్యానం యొక్క ఫలితము మనకి వస్తూ ఉంటుంది. అది దాని తర్వాత వచ్చేటువంటిది ఇంకా అల్టిమేట్గా ఉండేటువంటిది ఏంటంటే శీలం. అంటే ఈ yoga ఆసనాలు, ప్రాణాయామం, ధ్యానం నేర్చుకున్న తర్వాత ధ్యానంలో మనకి ఇవన్నీ చేస్తూ ఉన్నప్పుడు దీనికి లిమిటేషన్ అనేది ఏం లేదు. కాబట్టి ఏంటంటే మనము ఎంతసేపు మనం ధ్యానంలో కూర్చోవాలన్నా కూర్చోవచ్చు. ఆసనాలు మాత్రం కొద్దిసేపు చేయగలుగుతాము, ఒక అరగంట గంట చేయొచ్చును. తర్వాత మనం ప్రాణాయామం కొద్దిసేపు ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు చేయొచ్చును. అంటే గాలిని పీల్చుకోవడం, వదలడం, వాటి యొక్క ప్రక్రియలు నేర్చుకుని మనం తెలుసుకోవచ్చు. తర్వాత మనం ధ్యానంలోకి వెళ్ళినప్పుడు అది నెక్స్ట్ అల్టిమేట్గా ఈ రెండింటిని నెక్స్ట్ లెవెల్గా మనం చెప్పచ్చు. ఆత్మకు సంబంధించినటువంటిది, అదేవిధంగా మనసు ప్రశాంతతకు సంబంధించినటువంటిది. కాబట్టి మనకి ధ్యానంలో మనం కొద్దిసేపు కూర్చుని ఒక సరైనటువంటి ప్రక్రియ ద్వారా మనం ఒక వ్యక్తిని కానీ, లేదంటే ఒక అంటే దేవతని కానీ, లేదా అమ్మగారిని కానీ, తల్లిదండ్రులను కానీ మనం ఊహించుకుని మనము అక్కడ కాసేపు ధ్యానం చేసుకున్నట్లయితే మన మనసు కుదుట పడుతుంది. అదేవిధంగా మనసు ప్రశాంతతంగా ఉండేటప్పటికీ శరీరం కూడా మనకి కుదుట పడడం అనేది జరుగుతుంది, చక్కటి ఆరోగ్యం లభిస్తుంది. అదేవిధంగా ఈ మూడు ప్రక్రియలు జరుగుతున్న తర్వాత, ఈ మూడు ప్రధాన భాగాలు జరిగిన తర్వాత మనకి శీలం అనేది మనకి అంటే ప్రవర్తన, ఇవైతే ఎవరైతే ఫాలో అవుతారో వారికి సత్ప్రవర్తన కలిగి ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. మనం చాలామందిని అబ్జర్వ్ చేయొచ్చు, ఎవరిని మనకి తిట్టడం కానీ, అలాగే కొట్టడం కానీ, ఇలాంటి అంశాలు అనేవి మనకి కోపం కానీ, అంటే అరిషడ్ వర్గాలు అంటాం మనం, సో ద్వేషం కానీ, ఇవన్నీ కూడా మనం ఈ లోపం నుంచి బయటికి వచ్చినట్లయితే కనుక నెక్స్ట్ అల్టిమేట్ మనకి లెవెలే మనకి శీలం, అంటే మన యొక్క ప్రవర్తన, ఒక మనిషి యొక్క ప్రవర్తన, ఒక విద్యార్థి కావచ్చు, అదేవిధంగా ఒక పొలిటికల్ లీడర్ కావచ్చు, అదేవిధంగా ఏ ఏ సెక్షన్లో ఉన్నా కూడా, ఏ భాగంలో వారి యొక్క ఏ విభాగాల్లో ఉన్నా కూడా వారు శీలము అంటే ప్రవర్తన చక్కగా ఉండాలి అంటే కనుక ఈ మూడు చక్కగా ఏది యోగాసనాలు, అదేవిధంగా మనకి ప్రాణాయామం, అలాగే meditation కొంతసేపు చేసుకోవడం వల్ల మనకి సత్ప్రవర్తన కలిగి ఉండడం అనేది మనకి జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ జరిగినప్పుడు మనకి yoga చేసేటువంటి వ్యక్తికి యోగంలాగా అంటే ఎక్కువ కాలం పాటు జీవించేటువంటి అవకాశం కూడా లభిస్తుంది, ఒక చక్కటి ఆరోగ్యం కూడా లభిస్తుంది. కాబట్టి ఈరోజు ఎన్నో మందుల నుంచి, అలాగే ఎన్నో సమస్యల నుంచి, క్యాన్సర్ కావచ్చు, డయాబెటీస్ కావచ్చు, అలా కీళ్ళ నొప్పులు కావచ్చు, ఇలాంటి ఎన్నో మహమ్మారుల నుంచి కూడా మనం చక్కటి ఆరోగ్యంతో బయటపడాలంటే యోగాతో మనం చక్కటి ఆరోగ్యాన్ని పొందవచ్చు. యోగాతో జీవనశైలి చక్కగా ఉంటుంది. కాబట్టి యోగాతో జీవనశైలిని మనం గడపడానికి, లైఫ్ స్టైల్, చక్కటి లైఫ్ స్టైల్ని గడపడానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఎపిసోడ్లో మనం yoga వలన కలిగేటువంటి ప్రయోజనాలను కూడా మనం తెలుసుకుందాం. తర్వాత yoga అంటే ఏంటి, యోగం అంటే ఏంటి, మనం నెక్స్ట్ ఎపిసోడ్లో వాటి యొక్క ప్రయోజనాలు ఏంటి, అదేవిధంగా ఆసనాలు ఎలా చేయాలి, ఇలాంటి విషయాల మీద నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. మరియు మరొకసారి మన V9 ప్రేక్షకులకు నమస్కరిస్తూ డాక్టర్ కామేష్ శర్మ, నెక్స్ట్ ఎపిసోడ్స్లో మనం మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదాలు.